బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మీతో ఒక మాట. అస్సలాము అలైకుం. మనము పొరుగువారి హక్కుల గురించి ఖురాన్, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాల వెలుగులో కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. చివరిగా ఒక మాట తెలుసుకుని ఈ శీర్షికను మనము ముగించుకుందాము. ఖురాన్లో దైవము పొరుగువారి హక్కులకు సంబంధించి వబ్న సబీల్ అనే ఒక మాటను చెప్పడం జరిగింది. రహదారికి సంబంధించినటువంటి కొన్ని హక్కులు. ఈ రోజున మనం చూస్తాము, రహదారికి సంబంధించి చాలా నిర్లక్ష్యము మనం గమనిస్తూ ఉంటాము. దారిన పోతున్నప్పుడు లేదా ఏదైనా వెహికల్ మీద పోతున్నప్పుడు ఫోన్ మాట్లాడుతూ వెళ్ళడము, లేకపోతే ఏదో ఒకటి నములుతూ అది పక్కన ఉమ్మడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుందంటే పక్క వారికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఫోన్ మాట్లాడుతూ అతను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆ ఫోన్లో ఉన్నటువంటి ఆ సంభాషణలో అతను లీనమైపోతాడు. ఎదురుగుండా పక్కవారు ఎవరున్నారనేది అతను గమనించడు. పక్కవారు కూడా ఆ యాక్సిడెంట్కి గురయ్యే ప్రమాదం ఉంది. అంటే వారికి సంబంధించినటువంటి ప్రమాదానికి మనం కూడా కారణమై ఉన్నట్టే కదా. కానీ ఇది చాలామంది దీన్ని గమనించినప్పుడు మనం చూసుకున్నట్లయితే యాక్సిడెంట్లో చాలా మటుకు మనం సరిగ్గా ఉన్నప్పటికీ కూడా, ఎదుటి వ్యక్తి సరిగ్గా డ్రైవింగ్ చేయకపోయినా ఉన్నప్పటికీ కూడా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇది కూడా ఒక రకమైనటువంటి హక్కే. రోడ్డు మీద మనం జాగ్రత్తగా వెళ్ళాలి, ఇతరులు కూడా, ఇతరుల యొక్క ఆరోగ్యాన్ని కూడా, వారిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, దారిన పోతున్నప్పుడు ఏదైనా ఒక ప్రమాదకరమైనటువంటి వస్తువు మీరు గమనించినట్లయితే దాన్ని తీసి పక్కన పడేయండి అని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని అలవాట్లు, ఎక్కువగా నేను గమనించినటువంటి అలవాటు ఏంటంటే, దారిన పోతున్నప్పుడు ఉమ్ముతుంటారు, రోడ్డు మీద ఉమ్ముతుంటారు. దానివలన పక్క వారికి ఇబ్బంది కలుగుతుంది అన్న కనీసమైనటువంటి స్పృహ కూడా ఉండనటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తాం. అది ఎంత పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా, కారులో పోతూ ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా ఆ అద్దాన్ని తీసి ఆ పక్కన ఉమ్మడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ విధంగా అంటే, మనం చదువుకున్నటువంటి చదువు, మన సంస్కారము, మనం పెరిగినటువంటి వాతావరణం, ఇవేమి కూడా మనలను ఒక మంచి వ్యక్తిగా మలచలేనప్పుడు అటువంటి చదువు, అటువంటి సంస్కారం అంతా కూడా వ్యర్థమే కదా. మన జీవితం మనది మాత్రమే కాదు, ఈ ప్రపంచం అందరిది కూడా, అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నది ఇక్కడ. కాబట్టి ఈ విధంగా ఇరుగు పొరుగు వారికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా మనం గమనిస్తూ మన జీవితాన్ని గడపాలి. మనం ఇక్కడ ఆనందంగా ఉండాలి, ఇతరులు కూడా మనము ఆనందంగా ఉండేలా చేయాలి. Live, let others live అని చెప్పేసి ఒక మాట ఉంటుంది. మనం జీవించాలి ఇక్కడ, అదేవిధంగా ఇతరులను కూడా జీవింపజేయాలి. ఈ విధంగా ఇస్లాం పొరుగు వారికి సంబంధించి అత్యుత్తమైనటువంటి ఒక మార్గ నిర్దేశం మనం చేస్తుంది. వాటిని అన్నింటినీ కూడా మనం పాటించి మరి ఒక సుందరమైనటువంటి సమాజాన్ని నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.